అసలు నువ్వు బాధపడడానికి కారణమే లేదు అర్జున. అసలు ఏంటంటే వాళ్ళు ఆ ఆత్మను విడిచి, ఆ శరీరాన్ని విడిచి, ఆ ఆత్మ ఇంకో శరీరం, కొత్త శరీరాన్ని తీసుకొని అక్కడి నుంచి కొత్త శక్తిని, మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఇంకా సంతోషపడాలి నువ్వు. వాళ్ళు ఆ విధంగా కొత్త దేహాన్ని పొందబోతున్నందుకు అందుకు కారణమైన వానివి అవుతావు నువ్వు. కాబట్టి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకు కూడా చాలా మంచిది. వాళ్ళు ఉన్నతమైన స్థితిగతుల్లో ఉన్న వాళ్ళు కాబట్టి నాకు తెలిసి వాళ్ళు దేవతలైనటువంటి శరీరాన్ని పొందుతారు. కాబట్టి నువ్వు దుఃఖింపకు, నువ్వు ఏడవకు, బాధపడకు అని చెప్తున్నాడు. వ్యక్తిగత కనుక ఇందులో ఏది జరిగినా చింతకు కారణమే లేదు. వ్యక్తిగత ఆత్మ, పరమాత్మ, భౌతిక ఆధ్యాత్మిక ప్రకృతుల స్థితులకు సంబంధించిన పరిపూర్ణ జ్ఞానం కలిగినట్టి వ్యక్తి ధీరుడని పిలువబడతాడు. అటువంటి వాడు దేహ మార్పుచే ఏనాడు మోహం చెందడు. ఆత్మ ముక్కలుగా ఖండింపబడదనే విషయం ఆధారంగా ఆత్మ యొక్క అద్వైతాన్ని సంబంధించిన మాయావాద సిద్ధాంతాన్ని త్రోసిపుచ్చవచ్చును. ఆ రీతిగా వ్యక్తిగత ఆత్మలుగా ఖండించబడడం భగవంతుని ఖండింపబడినవాడిగా లేదా మార్పు చెందేవానిగా చేస్తుంది. భగవంతుడు మార్పురహితుడనే సిద్ధాంతానికి ఇది వ్యతిరేకమే అవుతుంది. అంటే భౌతిక ప్రకృతికి పతనం చెందే స్వభావం వారికి ఉంటుంది. ఈ అంశాలు శాశ్వతంగా అలాగే ఉన్నారు. ముక్తి తర్వాత కూడా వ్యక్తిగత ఆత్మ అంశంగానే నిలిచి ఉంటుంది. కానీ ముక్తిని పొందిన తర్వాత అది భగవంతునిలో ఆనందము, జ్ఞానంతో కూడిన నిత్య జీవితాన్ని గడుపుతుంది. ప్రతి దేహంలోనూ నిలిచి ఉండి పరమాత్మునిగా తెలియజేయబడేవానికి ప్రతిబింబ సిద్ధాంతాన్ని అన్వయించవచ్చు. అతడు వ్యక్తిగత జీవికి భిన్నమైన వాడు. ఆకాశము నీటిలో ప్రతిబింబించినప్పుడు ప్రతిబింబంలో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు కూడా కనబడతాయి. నక్షత్రాలను జీవులతో పోలిస్తే సూర్యుని లేదా చంద్రుడిని భగవంతునితో పోల్చవచ్చును. అర్జునుడు జీవాత్మకు ప్రాధాన్యమయ్యాడు. కాగా దేవుడైన శ్రీకృష్ణుడు పరమాత్ముడు. 4వ అధ్యాయం మొదట్లో స్పష్టం కానున్నట్లు వారు ఒకే స్థాయిలో లేరు. అర్జునుడు శ్రీకృష్ణుడితో సమాన స్థాయిలో ఉన్నవాడైతే శ్రీకృష్ణుడు అర్జునుడి కంటే ఉన్నతుడు కాకపోతే వారిద్దరి మధ్య ఉన్నట్టి ఉపదేశకుడు ఉపదేశితుడవుతాడనే సంబంధం అర్ధరహితమవుతుంది. వారిద్దరు కూడా మాయచే మోహితులైతే ఒకడు ఉపదేశకుడు, ఇంకొకడు ఉపదేశితుడు కావాల్సిన అవసరమే లేదు. మాయాబంధంలో ఉన్నప్పుడు ఎవడు ప్రామాణిక ఉపదేశకుడు కాలేరు. ఇక్కడ విషయం ఏంటంటే అర్జునుడు శ్రీకృష్ణుడు సమానమైతే కాదు. ఇక్కడ అర్జునుడు ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక నీటిలో నక్షత్రాలు, సూర్యుడు, చంద్రులు వీళ్ళు ఏ విధంగా అయితే కనపడతారో ప్రతిబింబం వల్లే, అదే విధంగా కనపడేటువంటి నక్షత్రాలు జీవులైతే ఆ సూర్యచంద్రులు దేవుడు అన్నట్టుగా. ఇక్కడ కూడా అర్జునుడు శ్రీకృష్ణుడు సమానమైతే కాదు, కాకపోతే అక్కడే ఉన్నారు. జ్ఞానంలో వాళ్ళిద్దరూ ఒకే సమానమైతే కనుక ఉపదేశకుడు చెప్పేవాళ్ళు వినేవాళ్ళు అనేది ఉండదు. కాబట్టి వాళ్ళిద్దరైతే సమానం కాదు. శ్రీకృష్ణుడు చెప్పే స్థితిలో ఉన్నాడు, ఆయన జ్ఞానంచే ఆయన పరమాత్మచే. అర్జునుడు వినే స్థితిలో ఉన్నాడు. ఈ విధంగా మనకు జనాలకు తెలియజెప్తున్నారు. ఓ కౌంతేయ, సుఖ దుఃఖాలు తాత్కాలికముగా కలగడం, కాలక్రమంలో అవి లేకపోవడం, చలికాలము ఎండాకాలం వచ్చిపోవడం వంటిది. ఓ భరతవంశీయుడా, అవి ఇంద్రియానుభూతి వలన కలుగుతాయి. కలత చెందకుండా వాటిని ఓర్చుకోవడం మనిషి తప్పక నేర్చుకోవాలి. ఇక్కడ మనిషి ఏం నేర్చుకోవాలో చెప్తున్నాడు. ప్రతి ఒక్క మనిషి ఎండాకాలం వర్షాకాలం అవనేటివి కాలాలు. ఆ వచ్చినప్పుడు మనకి ఎట్లా తెలుస్తుంది? మన ఒంటిని ఎండ తగిలితే ఎండాకాలం లాగా భావించడం, అంటే ఎండ ఎక్కువైతే ఎండాకాలం, వర్షాలు పడితే మన ఒంటికి వర్షాలు పడి చల్లబడితే వర్షాకాలం అని, చలి తగిలితే చలికాలం అని, ఏ విధంగా ఇంద్రియాలతో కనుక్కుంటున్నామో కలుగుతాయి తప్ప వాటిని ఓర్చుకోవాలి తప్ప దాని గురించి బాధపడకూడదు. ఈ కష్టాలు కూడా ఎప్పుడు ఉండవు, అట్లా వచ్చి పోతా ఉంటాయి అని చెప్తున్నాడు. సక్రమమైన విధి నిర్వహణలో తాత్కాలికంగా వస్తూ పోతూ ఉండే సుఖ దుఃఖాలను నేర్చుకోవడం మనిషి నేర్చుకోవాలి. వచ్చిపోయే సుఖ దుఃఖాలను ఓర్చుకోవడాన్ని మనిషి నేర్చుకోవాలి అని చెప్తున్నాడు. వేద నియమం ప్రకారం మనిషి మాఘమాసంలో అంటే జనవరి ఫిబ్రవరి కూడా తెల్లవారుజామునే స్నానం చేయాలి. ఆ సమయంలో చాలా చలిగా ఉన్నప్పటికీ ధర్మాచరణకు కట్టుబడి ఉండేవాడు స్నానం చేయడానికి సంశయించాడు. అదేవిధంగా ఎండాకాలంలో అత్యంత వేడి సమయమైన మే జూన్లలో కూడా స్త్రీ వంటశాలలో పని చేయడానికి వెనుకాడకూడదు. ఇక్కడ చెప్తాన్నాడు ఇంద్రియాన్ని ఏ విధంగా నిగ్రహించుకోవాలి. ఇంద్రియాలను అతడు జనవరి మామూలుగా జనవరి ఫిబ్రవరిలో చలి ఉంటుంది కదా, అయినా కూడా తెల్లవారుజామునే స్నానం చేయాలి. కానీ చలి, కానీ ఆ చేయాలనే సంకల్పం ఉంటే ఆ చలి ఏం చేయదు మనిషికి. కాబట్టి అట్లాగే ఎండాకాలం మే జూన్ ఏప్రిల్ మేలలో కూడా ఎండాకాలం అయినప్పటికీ స్త్రీ వంటశాలలోనే వంట చేయాలంటే దాన్ని తట్టుకోగలగాలి ఆ వేడిని అని చెప్తున్నాడు. వాతావరణ అసౌకర్యాలు ఉన్నప్పటికీ మనిషి తన విధి నిర్వహణ చేయాలి. అదేవిధంగా యుద్ధం చేయడం క్షత్రియుల ధర్మం. మిత్రునితో లేదా బంధువుతో యుద్ధం చేయవలసి వచ్చినా క్షత్రియుడు తన ధర్మం నుండి తప్పుకోకూడదు. జ్ఞానస్థాయికి ఎదగడం కొరకు మనిషి ధర్మానికి సంబంధించిన విధి నియమాలను తప్పక పాటించాలి. ఎందుకంటే జ్ఞానము భక్తి ద్వారానే అతడు తనను మాయాబంధం నుండి విముక్తిని చేసుకోగలుగుతాడు. ఇక్కడ ఏ విధంగా అయితే మనం ఎండాకాలంలో వంట చేసుకుంటూ ఆ వేడిని తట్టుకుంటున్నాం, చలికాలంలో ఆ చలిని తట్టుకొని స్నానం చేస్తున్నాం, వీటన్నిటికీ స్నానం చేయాలనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో చేస్తున్నాం, వేడిని తట్టుకోవాలంటే వంట చేయాలనే దృఢ నిశ్చయంతో చేస్తున్నాం. అదే విధంగా అదే నిశ్చయంతో క్షత్రియుడైన వాడు ధర్మం ఏంటి, యుద్ధం చేయాలి. యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు అతడు ఎవరైనా సరే, మిత్రువైనా శత్రుడైనా యుద్ధం చేయాలి. ఆ విధంగా యుద్ధం చేసి అతను తన మాయాబంధం నుండి విముక్తిని చేసుకోవాలి తప్ప బాధపడకూడదు అని చెప్తున్నాడు. అర్జునుడు రెండు పేర్లతో సంబోధించడం కూడా ముఖ్యమైనది. కౌంతేయాన్ని సంబోధించినప్పుడు అతని తల్లి వైపు రక్త సంబంధాన్ని, భారతాన్ని సంబోధించేటప్పుడు అతని తండ్రి వైపు నుంచి వచ్చిన గొప్పదనాన్ని సూచిస్తున్నది. రెండు వైపుల నుండి అతను గొప్ప వారసత్వం కలిగి ఉన్నాడు. గొప్ప వారసత్వం విధి నిర్వహణ విషయంలో బాధ్యతను తెచ్చిపెడుతుంది కనుక అతడు యుద్ధం మానకూడదు. ఇప్పుడు కౌంతేయ అన్నాడు, భరత అన్నాడు. అంటే కౌంతేయ అనేది వాళ్ళ తల్లి కుంతిదేవి తరపు నుంచి తన వంశాన్ని చూపిస్తుంది. భరత అంటే తండ్రి భరత వంశం నుంచి ఆ విధంగా చూపిస్తుంది. కాబట్టి రెండు వంశాలు కూడా గొప్పయే. కాబట్టి తప్పకుండా నువ్వు ఆ వంశాలకు పేరు తేవాలి, ఆ వంశాల పేరు చెడగొట్టకుండా నువ్వు యుద్ధం చేయాలి అని చెప్తున్నాడు. మానవులలో శ్రేష్ఠుడా అర్జున, సుఖ దుఃఖాలచే కలత చెందక ఆ రెండింటిలోనూ స్థిరంగా ఉండేవాడు నిశ్చయంగా మోక్షానికి అర్హుడవుతాడు. ఉన్నతమైన ఆధ్యాత్మిక అనుభూతి పట్ల స్థిర నిశ్చయుడై ఉండి సుఖ దుఃఖాల తాకిడిని సమానంగా సహింపగలిగేవాడే మోక్షానికి అర్హుడు. వర్ణాశ్రమ విధానంలోని నాలుగవ ఆశ్రమ స్థితి అంటే సన్యాసాశ్రమం. చాలా కష్టమైన స్థితి. కానీ జీవితాన్ని పరిపూర్ణం చేసుకోవడం పట్ల శ్రద్ధ కలవాడు ఎన్ని కష్టాలు కలిగినప్పటికీ తప్పకుండా సన్యాసాశ్రమం స్వీకరిస్తాడు. ఇప్పుడు ఉన్నతమైనటువంటి ఆ ఆధ్యాత్మిక అనుభూతి పొందాలన్నా, ఆ స్థితికి రావాలన్నా, లేకపోతే ఆ స్థితిలోకి ఉన్నటువంటి మాయాబంధాలను తెంచుకొని పోవాలంటే తప్పకుండా మనిషి కష్టపడాలి. కష్టపడి ఉన్నత ఆ స్థితి నుంచి ఆ స్థితిలోకి వెళ్ళిపోవాలి. నెక్స్ట్ ఉండేటువంటిది సన్యాసాశ్రమం. ఆ సన్యాసాశ్రమాన్ని కూడా ఎన్ని కష్టాలు కలిగినప్పటికీ అది పూర్తి చేస్తేనే పూర్తిగా అయిపోతుంది అని చెప్తున్నాడు. కుటుంబ సంబంధాలను తెంచుకోవాల్సి ఉండడం, భార్య పిల్లల సంబంధాన్ని విడిచిపెట్టవలసి ఉండడం వలనే సాధారణంగా అటువంటి కష్టాలు కలుగుతాయి. కానీ ఎవడైనా అటువంటి కష్టాలను సహించగలిగితే అతని ఆధ్యాత్మిక అనుభూతి మార్గం తప్పకుండా పూర్ణమవుతుంది. ఎవరైనా